మతోన్మాదం అంతం సిజేఏసి పంతం మత సమరసత వర్ధిల్లాలి మానవత్వం ప్రజరిల్లాలి జై భీమ్ జై భారత్ జై జై రాజ్యాంగం క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిబిఏసి నుండి మీ బిషప్ డాక్టర్ జోస్వ డియానియల్ జేగూడి జాతీయ అధ్యక్షుడు కౌర్వ మేఘాలయ హైకోర్టు వారి డివిజన్ బెంచ్ తీర్పుని మీ ముందుకు తీసుకుని వస్తున్నారు ఈ తీర్పులోని విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే ముందు భారత టీవీ అనే మన యూట్యూబ్ ఛానల్ మీద మతోన్మాదులు కన్నేసి దేశ ప్రజలను తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలను ప్రాముఖ్యముగా క్రైస్తవులను దైవజనులను ముస్లింలను కూడా అన్ని మతాల వారిని గౌరవ భారతదేశ అత్యున్నత న్యాయస్థానాల తీర్పులతో పాటు భారతదేశంలో ఉన్న గౌరవ హైకోర్టుల తీర్పులను ప్రజల్లోనికి తీసుకొస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నానని గౌరవ న్యాయస్థానాల తీర్పులు మీరు తెలుసుకొని నా ద్వారా వాట్సాప్లో పీడిఎఫ్ ఫైల్ పొంది మీరు చైతన్యవంతులు అవుతుంది మీకు అన్యాయం జరుగుతున్న చోట ధైర్యంగా నిలబడి మతోన్మాదులను మతోన్మాద భావంతో ఉండే అధికారులను మరి తోకలను కూడా మీరు గౌరవ న్యాయస్థానాల తీర్పుతో మన రాష్ట్రాల చట్టాలతో జీవనతో బుద్ధి చెప్పి మీ హక్కులను మన హక్కులను కాపాడుతున్నారని మతోన్మాదులను ఎదుర్కొన్నారని భయం వేసి నా యూట్యూబ్ ఛానల్కి ఆర్ఎస్ఎస్ వారు స్ట్రైక్ ఇచ్చారు ఈ యూట్యూబ్ ఛానల్కి ఇంకో ముప్పై రోజుల దాకా ఈ ఛానల్ గ్రోత్ అవదు గ్రోత్ అవదు వాస్తవానికి నేను ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళ వీడియోలు ఏవి పెడతా కానీ నాకు స్ట్రైక్ ఇచ్చారు దీన్ని బట్టి వాళ్ళు ఎంత భయపడుతున్నారనేది అర్థమైంది నాకు సంతోషం అనిపించింది పర్వాలేదు అందుకని నేనేం చేశానంటే మనకి దేవుడు ఇంకో ఛానల్ ఇచ్చారు యూట్యూబ్ ఛానల్ ఆ యూట్యూబ్ ఛానల్ పేరు ఇండియా టీవీ నైన్ యూట్యూబ్ ఛానల్ ఆ ఛానల్ని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బెల్ బటన్ నక్కండి అలాగే లైక్ చేయండి కామెంట్స్ పెట్టండి మీ అభిప్రాయాలు తెలియచేయండి ఇకపోతే ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ అనుకోవచ్చు ప్రపంచ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఏ న్యాయస్థానం కూడా చెప్పని మాట ఒప్పుకొని మాట బహిరంగంగా ప్రకటించని మాట ఏమిటయ్యా అంటే యేసు క్రీస్ వారు మనలను ఇతరులను క్షమించమని మనకి నేర్పాడు అని గౌరవ మేఘాలయ హైకోర్టు వారు డివిజన్ బెంచ్ చెప్పారు ఇక కేసు వివరాలు చూసినట్లయితే మనం గౌరవ మేఘాలయ హైకోర్టు వారి తీర్పు కాపీ ఈ తీర్పు కాపీని మీరు చూడొచ్చు ఈ తీర్పు కాపీ కావాల్సిన వారు మీరు నా వాట్సాప్ నెంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ త్రీ సెవెన్ డబల్ జీరో సిక్స్ టూకి కి మీ వివరాలు నాకు తెలియజేస్తే ఈ యొక్క జడ్జ్మెంట్ కాపీని నేను పంపిస్తాను హైకోర్టు ఆఫ్ మేఘాలయ ఆఫ్ ఫోర్ విత్ నెంబర్ ఆఫ్ డేట్ ఆర్డర్ మార్చ్ అంటే ఈ తీర్పుని గౌరవ మేఘాలయ హైకోర్టు డివిజన్ బెంచ్ వారు ఇచ్చారు డివిజన్ బెంచ్ అంటే మేఘాలయ గౌరవ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటారు మరొక జస్టిస్ వారు కూడా ఈ బెంచ్ వారు ఉంటారు ఈ తీర్పునిచ్చే కోర్టులో అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ తీర్పునిచ్చిన గౌరవ న్యాయమూర్తుల పేర్లను మీకు చదివి వినిపిస్తున్నాను గౌరవ మేఘాలయ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరణీయులు శ్రీ ఐపి ముఖర్జీ మరియు గౌరవ న్యాయమూర్తి శ్రీ డబ్ల్యూ డియోంగ్ డోలాతో కూడిన డివిజన్ బెంచ్ తీర్పునిచ్చింది ఈ తీర్పు సారాంశం ఏమిటంటే శ్రీ రాఫేల్ వార్జీ సన్ ఆఫ్ ఎల్ బి నిషాంగ్ వహ్లాంగ్ రెసిడెన్స్ ఆఫ్ మప్పూన్ గోల్ఫ్ లింక్ షిల్లాంగ్ మే మేఘాలయ వర్సెస్ మేఘాలయ రాష్ట్రం దాని ప్రధాన కార్యదర్శి మేఘాలయ ప్రభుత్వం షిల్లాంగ్ ప్రాతినిధ్యం వహిస్తుంది కళలు మరియు సాంస్కృతిక శాఖ దాని కార్యదర్శి మేఘాలయ ప్రభుత్వం షిల్లాంగ్ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది మేఘాలయ హెరిటేజ్ అథారిటీ దాని కార్యదర్శి షిల్లాంగ్ ప్రాతినిధ్యం వహిస్తుంది సెంట్ ఆంథోనీస్ లోయర్ ప్రైమరీ స్కూల్ దాని ప్రిన్సిపల్ డాన్ బాస్కో షిల్లాంగ్ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది ఐదవ ప్రతివాది డైరెక్టర్ డాన్ బాస్కో టెక్నికల్ స్కూల్ షిల్లాంగ్ మేఘాలయ అంటే ఈ కేసులో ఏమిటంటే సెయింట్ ఆంతోనిస్ లోయర్ ప్రైమరీ ఆ స్కూల్ని ఈ డాన్ బాస్కో స్కూల్ వారు క్రిస్మస్ సందర్భాల్లో కూల్చివేశారు సెలవు టైంలో కూల్చివేస్తే దానికి ఎవరైతే ఈ స్కూలు సెంట్ ఆంతోనిస్ లోయర్ ప్రైమరీ స్కూల్ యాజమాన్యం ఉన్నారు వారు గౌరవ మేఘాలయ హైకోర్టు వారిని వెకేషన్ లో అంటే సెలవుల్లో ఉండే గౌరవ న్యాయమూర్తులను ఆశ్రయిస్తే ఆ కేసులో గౌరవ న్యాయమూర్తులు ఒక అద్భుతమైన తీర్పునిచ్చి అసలు సెలవుల్లో మీరు ఎందుకు అంత అత్యవసరం ఏముంది అని తిరిగి మళ్ళీ కట్టించాలి అనే రీతిలో గౌరవ ఆ వెకేషన్ బెంచి తీర్పునిచ్చారు గడిచిన సంవత్సరంలో తదుపరి ఈ తీర్పు ఉండగానే దీనిని అమలు చేయనందుకు దీనిని పాటించినందుకు దీనిని మరలా ఎవరైతే ఈ రెస్పాండెంట్స్ లో ఐదుగురు ఉన్నారో దీనిని వైలేట్ చేసినందుకు కంటెంట్ ఆఫ్ కోర్టు కింద ఈ కేసును మరలా ఫైల్ చేశారు కంటెంట్ ఆఫ్ కోర్ట్ అంటే కోర్టు ధిక్కరణ కింద న్యాయం అవుతుంది గౌరవ న్యాయమూర్తి ఎలాంటి ఎలాంటి చర్యలను తీసుకుంటారు ఈ సమయంలో ఈ డాన్ బాస్కో స్కూల్ కి సంబంధించిన డాన్ బాస్కో సంస్థలకు సంబంధించిన యాజమాన్యం వారు ఆర్చి బిషప్లు బిషపులు వీళ్ళు ఏం చేశారంటే అఫిడవిట్ ఫైల్ చేశారు అయ్యా మాకు తెలీదు వాస్తవానికి ఈ బిల్డింగు శిథిలా వాస్తవమైంది కాంట్రాక్టర్ వారిని అడిగితే ఇది పడిపోతుంది వెను వెంటనే కూల్చాలని చెప్పారు కాంట్రాక్టర్ వారు చెప్పిన మాటలను బట్టి మేము పూర్తి చేసేవాము అని వాళ్ళు మాట్లాడారు అయితే గౌరవ డివిజన్ బెంచ్ ఏమందంటే ఎవరైతే ఈ కంటెంట్ ఆఫ్ కోర్టు కింద వేశారో వాళ్ళు చెప్పిన వివరణను గౌరవ కోర్టు నమ్మకుండా వాళ్ళకు ఒక విషయం చెప్పింది వాళ్ళ అఫిడవిట్లోనే ఒకవేళ మేము తప్పు చేసామయ్యా మమ్మల్ని క్షమించండి పొరపడ్డామని ఈ డాన్ బాస్కో సంస్థల యాజమాన్యం పశ్చాత్తాపంతో కూడిన అఫిడమిట్ ఫైల్ చేసి క్షమాపణ కోరారు గౌరవ కోర్టు వారిని అప్పుడు గౌరవ డివిజన్ బెంచ్ వారు ఏమని అంటే ఒక వ్యక్తిని శిక్షించి సరైన దారిలోకి తేవడం కన్నా కూడా ఒక వ్యక్తిని క్షమించి అతన్ని సరైన దారిలోకి తేవడం ఇది నిజమైన క్షమాపణ అని ఏసుక్రీస్తు వారు చెప్పారు కాబట్టి యేసుక్రీస్తు వారు మనకు నేర్పింది క్షమించడం కాబట్టి ఎవరైతే వీళ్ళు కౌంటర్ ఫైల్ చేసి కంటెంట్ ఆఫ్ కోర్టు కింద వివరణ ఇచ్చారో ఆ వివరణ ఆమోదయోగ్యం ఉంది కాదు అది అబద్ధంగా ఉంది కానీ వాళ్ళు క్షమాపణ కోరారు కాబట్టి వాళ్ళలో నిజమైన ప్రశ్త్తాపం కలిగింది కాబట్టి ఈ ప్రశ్త్తాపానికి యేసు ప్రభు వారు క్షమించమని చెప్పాడు కాబట్టి ఆయన మనకు మాదిరి కాబట్టి మేము వీళ్ళని క్షమిస్తున్నాము వీళ్ళలో నిజమైన ప్రశ్త్తాపం వచ్చింది గౌరవ మేఘాలయ ప్రధాన న్యాయమూర్తి వారు ముఖర్జీ గారు మరి గౌరవ మరొక న్యాయమూర్తి వారు ఈ తీర్పు నుంచి చరిత్ర సృష్టించారు కాబట్టి విజ్ఞులైన వాళ్ళరా మరి క్షమాపేక్ష పెట్టడం అనేది కూడా అది దేవాది దేవుడు సృష్టికర్త మానవ నిర్మాణకుడు పాప పరిహారకుడు లోకరక్షకుడు నిజదేవుడే యేసుప్రభు ద్వారా సర్వమానవాళికి నేర్పబడింది ఆయన దేవుడు ప్రేమై ఉన్నాడు దేవుడు క్షమాపణ ఉన్నాడు కాబట్టి ఈ క్షమాపణ కలిగిన దేవుడు మన వేదములు చెప్పిన దేవుడు యజ్ఞ పశువు గొర్రె పిల్ల ప్రభు సర్వ మానవాళి పాప పరిహారానికి దేవుడైన ఆయన భూలోకానికి వచ్చి వేదములు చెప్పిన యజ్ఞాన్ని ఇటు బైబుల్ చెప్పిన యజ్ఞాన్ని కురాన్ చెప్పిన యజ్ఞాన్ని యేసు ప్రభు నెరవేర్చి మానవాళి చేసిన వారు చేసిన సిక్కుమ పనులు ఆయన మొక్కలను నేర్చుకున్నారు వాళ్ళు చేసిన సిక్కుమాల తలపులు ఆయన తలకు మళ్ళకి రిటర్టు పెట్టించుకున్నాడు వాళ్ళు చేసిన దేహంతో చేసిన పాపానికి ఆయన దేహం దుందించుకునేలాగా కొరణాలతో దెబ్బలు తిన్నాడు చేతులతో చేసిన పాపాలకి మానవ జాతి ఆయన చేతులకు మేకలు కొట్టించుకున్నాడు మానవులు నడిచిన పాపిస్టు మాటకు బదులు ఆ మాటకు బదులు ఆయన కాళ్ళకు మేకలు కొట్టించుకున్నారు మానవులు తిన్న పాపిస్టు కూడికి బదులు మాట్లాడిన మాటలు బదులు ఆయన ప్రకల బలిపూడబించుకుని ఆకాశానికి భూమికి మధ్య వేలాడి తీయబడి మానవులు చనిపోయి నరకానికి వెళ్లాల్సి ఉంటే ఆ మరణాన్ని తెప్పించడానికి ఆయన మరణించి మూడో దినాన్ని మరణాన్ని జయించి సర్వ మానవాళి పాపాలను క్షమించాడు ఈ క్షమాపణం ఈ రోజు న్యాయ వ్యవస్థలో కూడా మరి బహిర్గతంగా చెప్పడం కూడా చాలా సంతోషించాలి హర్షించాలి మరి ఇలాంటి మానవత్వం కలిగిన మహనీయమైన గౌరవ న్యాయమూర్తులు ఉండటం కూడా ఈ దేశానికి అవసరం మన హిందువులు ముస్లిములు క్రైస్తవులు అందరం అన్నాదములు మనమందరం మొదటి భారతీయులము మన పుట్టుకుతో మనమందరం అందరం భారతీయలము కుల మతాలనేవి మధ్యలో వచ్చాయి కాబట్టి మనందరం కలిసి మెలిసి ఉండి ఎవరి మతాన్ని ఒక వారు గౌరవించుకోవడం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవటం మరి ఒక ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ప్రకటించుకోవటం మనం ఇలా కలిసినట్టు ప్రపంచ దేశాల ముందు మన దేశాన్ని ఇప్పటివరకు మన స్వతంత్ర పోరాట సమర యోధులు ఏ విధంగా దేశం ముందు తలెత్తారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా మన దేశ బరువు నిలబెట్టారు ఇదిగో ఎంతో మంది ఉన్నతమైన న్యాయ న్యాయమూర్తులు వారు ఉనికిని కాపాడుతూ న్యాయ వ్యవస్థ ఉనికిని కాపాడుతూ రాజ్యాంగబద్ధంగా అమలు చేస్తున్న తీర్పులను బట్టి దేశ బరువుని కాపాడారు ఈరోజు దేశానికి ప్రపంచానికి మాదిరికరమైన తీర్పుని మేఘాలయ హైకోర్టు వారి ఇవ్వడం కూడా సంతోషించాల్సిన విషయం అని మనమందరం క్షమాపణలోని గొప్ప విజయం ఉందని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను అందరికీ వందనాలు దైవాసిస్తులు